ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆర్థిక మాంద్యం అప్పుడే వచ్చేసిందా? నేటి ధ్యానం కొరకు మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఇంకనూ మాటలాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో యాయీరు అనే ఒక అధికారి తన కుమార్తెను స్వస్థపరచుట కొరకై యేసును తన ఇంటికి తీసుకెళ్తున్నాడు. ఆ దినాల్లో ఏ ఊరు వెళ్లాల్సి వచ్చినా నడిచే వెళ్ళాలి గనక వారు వెళ్తూ ఉండగానే అక్కడ తన కుమార్తె చనిపోయింది. తన ఇంటి దగ్గర నుండి కొంతమంది మనుషులు వచ్చారు. వచ్చి యాయీరును కలుసుకొని, నీ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుణ్ణి నువ్వెందుకు శ్రమ పెడతావు అంటూ చెప్పారు. అప్పుడు యేసు ఆ మాటలు విని ఇలా చెప్పాడు, నువ్వు భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. ప్రియులారా, ఈరోజు యేసు ప్రభువును అంగీకరించిన తర్వాత కొంతమంది మనతో కూడా ఇలా మాట్లాడుతూ ఉంటారు. మన పరిస్థితులు ఇంకా దిగజారిపోయినట్లుగా, లేక మన పరిస్థితులు ఇంకా దిగజారిపోతాయి అన్నట్లుగా మాట్లాడతారు. అలాంటి సమయాల్లో దేవుని బిడ్డలు భయపడకుండా ముందుకు సాగాల. కెరీర్ గైడెన్స్లో భాగంగా అనేక మంది వారికి ఎంతో ఇష్టమైన కోర్సులో జాయిన్ అవుతారు, చదువుతూ ఉంటారు. కానీ ఈ లోపల చాలా మంది నీవు ఆ కోర్సు చదవటం వేస్ట్, ఆ కోర్సు చదివినాడు ఎవడికి ఉద్యోగం రాలేదు అని చెప్తారు. ఇక ఆ మాట విన్నప్పటి నుంచి ఆ కోర్సుపై ఇంట్రెస్ట్ పోతుంది, ఏదో మొక్కుబడిగా చదువుతారు. నిజంగా వాళ్ళు అనుకున్నట్టుగానే ఆ కోర్సును చదివిన తర్వాత కూడా వారికి ఉద్యోగం రాదు. కనుక ఇలాంటి పరిస్థితుల్లో నేను చెప్పేది ఏమిటంటే, నీవెంతో ఇష్టపడి జాయిన్ అయిన కోర్సును నీవు కొనసాగించు. తప్పకుండా నీకిష్టమైనటువంటి ఉద్యోగం నీవు చదివిన కోర్సును బట్టి నువ్వు పొందుకుంటావు. వెనకటికి ఒక ఆయన రోడ్డు పక్కన రొట్టెలు అమ్ముకుంటూ జీవించేవాడంట. ఆ వ్యక్తికి పొట్టకోసిన అక్షరం ముక్క రాదు. అందుచేత అతడు వార్తాపత్రికలు చదివేవాడు కాదు. అతనికి చెముడు కనుక రేడియోలో వార్తలు వినేవాడు కాదు. చూపు కూడా సరిగా కనబడదు కనుక టీవీ చూచేవాడు కాదు. కానీ రొట్టెలు మాత్రం చాలా చురుగ్గా అమ్మేవాడు. అతని రొట్టెల వ్యాపారం చాలా బాగుండేది. అతనికి ఆ వ్యాపారంలో చాలా లాభం కూడా వచ్చింది. దాంతో అతడు రోజు ఎక్కువ రొట్టెలు తెచ్చి అమ్ముతూ ఉండేవాడు. త్వరలోనే అతడు ఆ రొట్టెలు సొంతంగా తయారు చేయటం కొరకు రొట్టెలు తయారు చేసే ఒక కుంపటి కూడా కొనుక్కున్నాడు. ఇలా అతని వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుండగా ఒకరోజు అతని కొడుకు కాలేజీ చదువు ముగించుకొని వచ్చి తన తండ్రితో పాటు రొట్టెల వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఒకరోజు ఒక విచిత్రం జరిగింది. ఒకరోజు కొడుకు, నాన్న, త్వరలో ఆర్థిక మాంద్యం రాబోతుంది తెలుసా అని అడిగాడు. అప్పుడు అతని తండ్రి, తెలీదురా, అదేంటో నాకు కాస్త చెప్పు అన్నాడు.
అంతర్జాతీయంగా పరిస్థితి చాలా దారుణంగా ఉంది నాన్న. మన దేశ పరిస్థితి అంతకంటే ఘోరంగా ఉంది నాన్న. రాబోయే గడ్డు రోజులు ఎదుర్కోవటానికి మనం చాలా సిద్ధంగా ఉండాలి నాన్న అన్నాడు. ఓహో, తన కొడుకు కాలేజీలో చదువుకున్నాడు, వార్తాపత్రికలు చదువుతాడు, రేడియో వింటాడు కనుక అతని సలహా త్రోసిపుచ్చకూడదని మరుసటి రోజు నుంచి ఏం చేశాడంటే తక్కువ రొట్టెలు తయారు చేయటం మొదలుపెట్టాడు. వ్యాపారాన్ని తగ్గించేశాడు. ఎప్పుడైతే ఆ రొట్టెలు తక్కువగా పెట్టి వ్యాపారాన్ని తగ్గించేశాడో మునుపున్నంత చురుకుగా పని చేయటం మానేశాడు. ఇక పొద్దుటే కూడా లేవడం మానేసి ఆలస్యంగా షాపు తీయటం మొదలుపెట్టాడు. త్వరలోనే అతని కొట్టుకొచ్చే జనం పల్చబడ్డారు. అతని అమ్మకాలు పడకేశాయి. అప్పుడు ఆ తండ్రి కొడుకుతో అన్నాడు, బాబు, నువ్వు చెప్పింది నిజమేరా. నిజంగా మనం ఆర్థిక మాంద్యంలోనే బ్రతుకుతున్నాం. నువ్వు ముందుగా చెప్పడం చాలా మంచిదయ్యింది అన్నాడు. ప్రియులారా, ఈ సంఘటన నుండి మనం ఏం నేర్చుకోవాలి? నిజంగా ఆర్థిక మాంద్యం వచ్చిందా, లేక ఆర్థిక మాంద్యాన్ని వీళ్ళే కల్పించుకున్నారా? ఈరోజు చాలా మంది జీవితాలు ఎలాగే ఉంటాయి. భయానకమైన పరిస్థితులు రాలేదు, కానీ వీళ్ళే భయానకమైన పరిస్థితులు కల్పించుకుంటారు. చివరిగా యాయీరు గురించి మాట్లాడి ముగించేస్తాను. ఇంటి దగ్గర నుంచి వచ్చిన వారి యొక్క మాటలు వినకుండా యాయీరు యేసు ప్రభును ఇంటికి తీసుకెళ్లాడు. యేసు ప్రభు చనిపోయిన ఆ బిడ్డ చేయి పట్టుకొని తల్లి తాకుమి అని చెప్పి మాట్లాడి బ్రతికించి ఆ బిడ్డను తల్లిదండ్రులకు ఇచ్చాడు. నిజంగా ఆ ఇంటి దగ్గర నుంచి వచ్చిన మనుషుల మాటలు విని యేసును వెనక్కి పంపించేసి ఉంటే తన కూతురిని అతడు తిరిగి దక్కించుకునేవాడు కాదు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మనుషుల మాటలు నమ్మి నీ ప్రయత్నాలు ఆపుకోవద్దు. దేవుడి మీద విశ్వాసం ఉంచి నీ ప్రయత్నాలను కొనసాగించు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ వర్తమానం విని వారి వారి కోర్సుల్లో కొనసాగుతూ ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి ఆశలు తీర్చి, వారి యొక్క ఉద్దేశాలను సఫలపరిచి, వారి యొక్క కలలను సాకారం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.